సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల నలభై ఒకటి. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: న తత్ర వీరా జాయంతే నా రోగా న శతాయుషః న చ శ్రేయోస్తి గచ్ఛంతి యత్ర శ్రాద్ధం వివర్జితం. భావం: ఎవరింట్లో శ్రాద్ధం చేయబడదో వారి వంశంలో వీర సంతానం పుట్టదు. ఎవరూ ఆరోగ్యంగా ఉండరు, దీర్ఘాయుష్షును పొందరు మరియు ఎటువంటి శ్రేయస్సు కలగదు. ఎవరి ఇంటను శ్రాద్ధపు ఎరుకలేదో వారి వంశాన పుట్టరు వీర సంతు. ఎవరు ఆరోగ్యముగా ఉండరెప్పుడున్ను, ఎవరు దీర్ఘకాలము జీవించలేరు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.